శ్రీమన్నారాయణ. ఈరోజు 7వ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము. కీషు కీషే వైజ్ఞుమానై చాతకలన్ పేషిన పేచరవం కేటిలయో పేయిపెన్ని కాశుం పిరప్పుం కలగలప్పక్కై పేర్తు వాసనరుజ్జలలాయిజ్జియర్ మత్తినాల్ ఓపడు రవం కేటిలయో నాయక పెన్నిల్లాయ్ నారాయణన్ మూర్తి కేశవానైపాడాவும் నీకెట్టే కిడత్తియో తేష ముడయ్యాయ్ తీరవేలో రెంబావాయ్. దీని యొక్క భావము, ఓయి పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కలకలములు వినబడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుచున్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆ ఆభరణాలన్నీ ధ్వనించేట్టుగా చేతులు త్రిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవీ వినబడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా, భాగవద్విషయానుభవము నెరిగిన దానవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానము చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకొని ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనా లేచిరా అమ్మా తల్లి, వ్రతం ఆచరించడానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతుంది ఆండాల్ తల్లి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 8వ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము.